Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు ఫ్రెండ్స్? మరి ఈరోజు ఈ కొన్ని general knowledge and current affairs bits అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇవి చాలా వరకు మీకు యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. ఒకసారి చూడండి. గత వీడియోలో కూడా అనేకమైనటువంటి బిట్స్ ఉన్నాయి, practice bits. A P P S C, J L, D L, polytechnic lecturers వారికి, అలాగే ఏపీడిఎస్సి వారికి కూడా చాలా వరకు పనికొచ్చేటువంటి బిట్స్ ఒకసారి చూడండి. ఇందులో మొదటి bit, I C C cricket champions trophy twenty twenty five విజేత ఎవరు? దీనికి సమాధానం వచ్చి భారత్ అండి. ఏ దేశం మీద గెలుపొందిందంటే న్యూజిలాండ్ అనాలి. వేదిక ఎక్కడ అంటే Dubai. Player of the match ఇందులో ఎవరు అంటే కనుక రోహిత్ శర్మ. ఇందులో బిట్ ఎలాగైనా అడగచ్చు, ఎక్కడ జరిగిందని అడగొచ్చు, లేకపోతే ఈ I C C champions trophy twenty twenty five player of the match ఎవరు అని కూడా అడగొచ్చు. విజేత ఎవరు, ఏ దేశం మీద, అది ఖచ్చితంగా క్రీడాంశాల్లో ఒకటి గ్యారంటీగా అడుగుతున్నాడు బిట్టు, చూసుకోండి. తర్వాత తొంభై ఏడవ ఆస్కార్ అవార్డులు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉత్తమ చిత్రం ఏది అంటే అనోరా అండి, అనోరా. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఆస్కార్ చరిత్రలో ఒకే సినిమాకు నాలుగు అవార్డులు సాధించిన తొలి వ్యక్తి సీన్ బేకర్ అండి, అనోరా చిత్ర దర్శకులు. ఇందులో స్క్రీన్ ప్లేలో కానీ దర్శకత్వము, తర్వాత మిగిలినటువంటి విభాగాల్లో నాలుగు అవార్డులు గెలుపొంది ఉత్తమ నటి అవార్డు కూడా ఇదేనండి, అనోరాకే వచ్చింది. తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏపీ బడ్జెట్లో ఈ మనబడి మన భవిష్యత్తు పేరుతో ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ఎంత కేటాయించింది? చూడండి ఆప్షన్స్ చూడండి. నూట డెబ్బై ఐదు కోట్లు, వెయ్యి కోట్లు, తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు, ముప్పై నాలుగు వేల మూడు వందల పదకొండు కోట్లు. ఆప్షన్స్ చాలా జాగ్రత్తగా చూడాలి. డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో వీటి చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఇందులో నూట డెబ్బై ఐదు కోట్లు అన్నది ఏంటి అంటే ప్రభుత్వ పాఠశాలల్లో విద్యుదీకరణకు అనమాట అండి. ఇది నూట డెబ్బై ఐదు కోట్లు. వెయ్యి కోట్లు అన్నది మనబడి మన భవిష్యత్తుకు సమాధానం, రైట్ ఆన్సర్ ఇది వెయ్యి కోట్లు. తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఏంటంటే తల్లికి వందనం అనేటువంటి పథకం. మొత్తం బడ్జెట్లో ఈ విద్యాశాఖ కేటాయించిన కేటాయింపులు ఎంత అంటే కనుక ముప్పై నాలుగు వేల మూడు వందల పదకొండు. సో మొత్తం అన్నీ కూడా ఇక్కడ నాలుగిట్లకి కూడా ఆ కొంత ప్రాధాన్యత ఉంది, జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ తల్లికి వందనానికి ఎంత కేటాయించారంటే తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు, ఆప్షన్ సి అవుతుంది. ఇది మనబడి మన భవిష్యత్తు కాబట్టి ఇది ఆప్షన్ బి వెయ్యి కోట్లు రైట్ ఆన్సర్. తర్వాత మారిషస్ దేశ రాజధాని ఏది? Port Louis. గుర్తుపెట్టుకోండి, డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో రాజధానుల మీద కరెన్సీల మీద ఖచ్చితంగా అడుగుతున్నారు. మారిషస్ దేశ రాజధాని పోర్ట్ లూయిస్ ఎందుకు ప్రాధాన్యత సంతరించుకుందండి అంటే ఇటీవల నరేంద్ర మోడీ గారు ఈ దేశం నుంచి అత్యున్నత పురస్కారాన్ని పొందారు, పౌర పురస్కారం తీసుకున్నారు మారిషస్ నుంచి. అందుకని దాని ఒక రాజధానికి ఒక్కసారి గుర్తింపు ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే ఇరవై రెండవ బయో ఏషియా వార్షిక అంతర్జాతీయ సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎక్కడ జరిగింది? ఇది హైదరాబాద్ అండి. బయో ఏషియా సదస్సు హైదరాబాద్, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత భారత్లో తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ సిద్ధం చేసినటువంటి సంస్థ ఏది? హైపర్ లూప్ అంటే ఇది ప్రయాణ ప్రయాణాన్ని తగ్గించేటువంటి క్రమంలో ఈ హైపర్ లూప్ టెక్నాలజీని సిద్ధం చేసింది ఇండియా, ఇది తొలిసారిగా. ఇది ఐఐటి మద్రాస్ అండి, టెస్ట్ ట్రాక్ సిద్ధం చేసింది.
తర్వాత సముద్రయాన ప్రాజెక్టులో భాగంగా National Institute of Ocean Technology N I O T రూపొందించిన జలాంతర్గామి పేరు ఏంటి అంటే మత్స్య సిక్స్ థౌజండ్ అండి. మత్స్య సిక్స్ థౌజండ్. భారత్ ఎన్నికల సంఘం ఇరవై ఆరవ ప్రధాన ఎన్నికల commissioner, chief election commissioner of India ఎవరు అంటే జ్ఞానేష్ కుమార్ అండి. రీసెంటే. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఎన్ని సేవలు అందిస్తుంది? ఇది వాట్సాప్ గవర్నెన్స్ అది మనమిత్ర అనేటువంటి పేరుతో భారతదేశంలో తొలిసారిగా ఏ రాష్ట్రం వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందిస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్. ఎన్ని సేవలు అందిస్తుంది అంటే నూట అరవై ఒకటి, వన్ సిక్స్టీ వన్ సర్వీసెస్. తర్వాత చూడండి లిథియం. ఈ లిథియం ఖనిజ అన్వేషణ కోసం భారత్ ఇటీవల ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? లిథియం అనేటువంటిది చాలా విలువైనటువంటి ఖనిజము. ఏ దేశంతో కుదుర్చుకుంది అంటే అర్జెంటీనా. ఇలా దేశం ఎక్కడైనా మీకు ఎదురవుతుంది అంటే వెంటనే దాని యొక్క క్యాపిటల్ ఏంటన్నది కూడా చూసుకోండి. దాని క్యాపిటల్ కానీ కరెన్సీ కానీ మీరు కంఠస్థం చేస్తే బాగుంటుంది. ఈ అర్జెంటీనా రాజధాని బ్యూనస్ ఐరిస్ అండి. తర్వాత అంగారక గ్రహం మార్స్. ఈ ప్లానెట్ రెడ్ కలర్లో ఉంటుందన్నమాట అండి. ఇది చాలా బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది ఎరుపు రంగులో. దానికి కారణం ఏంటంటే ఇటీవల కనుక్కున్నారు. దానికి కారణమైనటువంటి ఖనిజం ఏంటంటే ఫెర్రీ హైడ్రేట్స్ అండి. ఫెర్రీ హైడ్రైట్స్. ఇక్కడ ఫెర్రీ అంటే iron oxide, hydrides means water. Already అక్కడ ఐరన్ ఆక్సైడ్ వాటర్ ఉందని ఇప్పటికే పరిశోధనలు రుజువయ్యాయి. ఇటీవల కాలంలో దీనికి వీళ్ళు ఫైనలైజ్ చేసింది ఏంటంటే ఫెర్రీ హైడ్రైట్స్ కారణంగానే అక్కడ అంగారక గ్రహం ఎరుపు రంగులో ఉందని చెప్తున్నారు. అలాగే మరొక బిట్ చూడండి, ఆపరేషన్ డెవిల్ హంట్ పేరుతో భద్రతా ఆపరేషన్ను నిర్వహించిన దేశం ఏది అంటే బంగ్లాదేశ్. ఇటీవలనే బంగ్లాదేశ్ ఆపరేషన్ డెవిల్ హంట్ అంటే బంగ్లాదేశ్ అండి. తర్వాత International Indian Film Festival I I F A అవార్డుల ప్రధానోత్సవ కార్యక్రమం ఇటీవల ఎక్కడ జరిగింది అంటే కనుక జైపూర్. ఈ సదస్సులు జరిగినట్టు ప్రదేశాలు వాటి యొక్క దీన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సదస్సు ఎక్కడ జరిగింది, ఏ దేశంలో, ఏ నగరంలో జరిగింది, చాలా ఇంపార్టెంట్. తర్వాత రంజీ ట్రోఫీ విజేత ఏంటి అంటే విదర్భ. రంజీ ట్రోఫీ విజేత ఏంటి అంటే విదర్భ. ఈ ట్రోఫీస్ ఖచ్చితంగా అడుగుతున్నాడండి. రంజీ ట్రోఫీ మీద కూడా గత డిఎస్సిలో కూడా బిట్లు ఉన్నాయి, ఏపీపీఎస్సీలో కూడా బిట్లు ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి, లైట్గా తీసుకోకూడదు. రంజీ ట్రోఫీ విజేత విదర్భ ఎవరి మీద గెలుపొందిందంటే కేరళ. ఈ విదర్భ రంజీ ట్రోఫీ గెలుపొందడం ఇది మూడవసారి. లాస్ట్ బిట్ చూడండి, బ్రిక్స్ దేశాల పదిహేడవ వార్షిక శిఖరాగ్ర సదస్సు ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూలై ఆరు ఏడు తేదీల్లో జరగనుంది. ఇంకా జరగలేదు ఇది. అయితే ఆల్రెడీ ఇటీవలే బ్రెజిల్ ప్రకటించింది. ఎక్కడ అంటే బ్రెజిల్లోని రియో డి జనీరో. ఇది the second largest city in Brazil అండి. ఇది రియో డి జనీరోలో ఇది బ్రిక్స్ పదిహేడవ వార్షిక శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఫ్రెండ్స్, ఈ బిట్స్ మీకు చాలా వరకు ఉపయోగపడ్డాయని అనుకుంటూ ఉన్నాను. ఈ pvk guidance షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిఎస్సి, ఏపీపీఎస్సి న్యూస్ అనేకమైనటువంటివి నా గత వీడియోస్లో ఉన్నాయి, ఒక్కసారి మీరు చూడండి. మీ విజయాన్ని సదా ఆకాంక్షిస్తూ I wish you all the best.